Hello everyone, welcome to Thalimpu Studio. ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళే ముందు నేను ఇప్పుడు మాట్లాడబోయేది ఏది కూడా వేరే వాళ్ళ అభిప్రాయాలను కించపరచాలనో లేదా వేరే మతాన్నో దైవత్వాన్నో తక్కువ చేసి మాట్లాడాలనేది కానే కాదు. ఇది కేవలం నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. దయచేసి దీన్ని ఒక పాజిటివ్గానే తీసుకోండి. లేదు ఒకవేళ ఎందు నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పులు ఉన్నాయంటే కనుక సజెషన్ రూపంలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నిన్నటి నుంచి బాగా ట్రెండింగ్ అవుతున్న టాపిక్ ఏంటి అంటే రామ్ చరణ్ గారు కడప దర్గాకి వెళ్ళారు. అయితే అది కొంతమందికి నచ్చలేదన్నమాట. సో రామ్ చరణ్ గారిని బహిరంగ క్షమాపణ చెప్పాలి అని చెప్పి అయ్యప్ప జేఏసీ సొసైటీ వాళ్ళు అడుగుతున్నారు.
మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రామ్ చరణ్ వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి.
సో దాని మీద చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. కానీ నాకు అనిపించింది ఏంటి అంటే ఇంతకుముందు రెహమాన్ గారు, రజనీకాంత్ గారు కూడా దర్గాకి కలిసి వెళ్ళారు. అండ్
రామ్ చరణ్ గారి నెక్స్ట్ మూవీ రెహమాన్ గారితో చేస్తున్నారు.
సో అదే క్రమంలో రామ్ చరణ్ గారికి చెప్పారంట రెహమాన్ గారు, ఒక్కసారి దర్గాని విజిట్ చేయండి అని చెప్పి. అండ్ అలాగే ఆయన వెళ్ళే ముందు రెహమాన్ గారు ఇట్లా రామ్ చరణ్ గారు వస్తారన్న విషయం కూడా దర్గాకి సంబంధించిన మనుషులకి చెప్పారని అయితే తెలుస్తుంది. కానీ మామూలుగా వెళ్ళుంటే ఏ ఇష్యూ అయ్యేది కాదు. ఆయన మాల వేసుకొని వెళ్ళడం అనేది చాలామందికి నచ్చట్లేదు. అయితే నాకు తెలిసి నా ఇప్పుడు గేమ్ చేంజర్ మనకి సంక్రాంతికి రాబోతుంది కాబట్టి దానికి ముందు సెంటిమెంట్గా ఏమైనా వెళ్ళుండొచ్చు. ఏదేమైనా సరే ఆయన వెళ్ళింది మంచి ఉద్దేశంతోనే కాబట్టి ఇంత ఇదిగా మరీ బహిరంగ క్షమాపణ చెప్పాలి అనే అంత అవసరం లేదు అనేది నా ఫీలింగ్. ఎందుకంటే ఈ విషయం అయ్యప్ప మాల వేసుకున్న చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎరిమేలి శబరిమలకి వెళ్ళే ముందు మనం ఎరిమేలికి వెళ్తాం. అక్కడ వావర్ స్వామి అని చెప్పి అయ్యప్ప స్వామి మిత్రుడు, ఆయన్ని దర్శించుకొని పేటతుల్లాడి ఆయన్ని దర్శించుకొని మనం అయ్యప్ప సన్నిధానానికి అయితే చేరుకుంటాం అనమాట. అక్కడ అదే ఎరిమేలిలో మసీద్కి ప్రతి ఒక్క అయ్యప్ప మాల వేసుకున్న ప్రతి ఒక్క స్వామి కూడా మసీదుకి వెళ్ళి ఆ మసీదులో మూడు ప్రదక్షిణలు చేసి వావర్ స్వామిని దర్శించుకొని అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తారనమాట. అయితే ఇక్కడ కూడా చాలామంది అడుగుతున్నారు అనమాట, ఈ మసీదుకి దర్గాకి చాలా డిఫరెన్స్ ఉంది కదా, దర్గాకి ఎలా వెళ్తారు మాల వేసుకొని అనేది. అంటే ఈ దర్గా అనేది ఏంటి అంటే కొంతమంది పీర్లు అంటారు, సూఫీలు అంటారు. సో వాళ్ళకి సంబంధించిన సమాధులు ఉంటాయన్నమాట. సో అక్కడికి వెళ్ళి వాళ్ళ బ్లెస్సింగ్ తీసుకుంటే మంచి జరుగుతుంది అని చెప్పి చాలామంది నమ్ముతారు. అక్కడికి ముస్లిమ్స్, హిందూస్ ఇట్లా వెళ్తూనే ఉంటారనమాట. కాకపోతే నార్మల్గా వెళ్తే ఏ ఇష్యూ అయ్యేది కాదు. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆయన అయ్యప్ప మాలలో వెళ్ళి అక్కడ దర్గాని దర్శించుకోవడం అనేది చాలామంది ఇప్పుడు క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు అనమాట. కాకపోతే నాకేమనిపించిందంటే నిజంగానే నిజంగానే మీరు సనాతన ధర్మాన్ని కాపాడాలనుకుంటే సనాతన ధర్మం గురించి బయట జరిగేవి చాలా ఉన్నాయి, వాటి మీద మీరు కాన్సన్ట్రేట్ చేయొచ్చు దీని మీద చేసే కన్నా. అండ్ నాకేమనిపించింది అంటే, మనం రామ్ చరణ్ గారి గురించి మాట్లాడుకోవాలి అంటే, ఆయన ఫిలిం సిటీలో ఒక టెంపుల్ కట్టించారనమాట, హనుమంతు టెంపుల్. ఆ టెంపుల్ని ఆయన ఖాళీ ఉన్న టైంలో ఆయనే వెళ్ళి క్లీన్ చేస్తూ ఉంటారు. అండ్ అలా త్రిబుల్ ఆర్ ప్రమోషన్స్ జరిగినప్పుడు ఆయన వెళ్ళిన ప్రతి కంట్రీకి ప్రతి ప్లేస్కి కూడా ఆయనకి తోడుగా రాముడి ఐడల్ తీసుకుని వెళ్ళారనమాట. అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీ సనాతన ధర్మాన్ని ఎంత పాటిస్తారో మనందరికి కూడా తెలుసు. అటువంటి వ్యక్తి మీద ఇటువంటి ఇది రావడం అనేది నాకెందుకో నచ్చలేదు. అండ్ ఆయన్ని క్షమాపణ అడగడం కూడా అంత కరెక్ట్ కాదు అని చెప్పి నాకు అనిపించింది. మీకేమనిపించింది అనేది మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ అలాగే నేనేమైనా తప్పు మాట్లాడాను అనుకుంటే కూడా మీ సజెషన్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లేదు మన టాపిక్ కరెక్ట్గానే ఉంది అనుకుంటే ఈ వీడియో నలుగురికి షేర్ అయ్యేలా లైక్ చేయండి, షేర్ చేయండి. Please like, share and subscribe. Thalimpu studio signing off, Bhargav Aguru.